హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? రాఖీ పౌర్ణిమ గురించి చెప్పండి. రాఖీ పౌర్ణిమ ఎలా చేయాలి, ఏ టైంలో రాఖీ కట్టాలి, అదేవిధంగా రాఖీ పౌర్ణమి రోజు మనం ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి, రాఖీ కట్టేటప్పుడు ఏ మంత్రం చేయాలి అని చాలా కాల్స్ వచ్చేస్తున్నాయి మార్నింగ్ నుండి కూడా. అందుకని మీ అందరి కోసం కుదుర్చుకుని వీడియో చేస్తున్నాను. రాఖీ పౌర్ణిమ అనేది అందరికీ తెలిసిందే. శ్రావణ పౌర్ణమి రోజునే రాఖీ పౌర్ణిమ అని అంటాము. దీన్నే రక్షాబంధన్ అని అంటారు నార్త్లో అయితే. జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. బ్రాహ్మిన్స్ అందరూ కూడా జంధ్యం మార్చుకుంటారు, జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటాము. ఈరోజు అక్క చెల్లెళ్ళందరూ కూడా చక్కగా అన్నదమ్ములకి వారి యొక్క రక్ష అంటే వారు బాగుండాలి అనేటువంటి కోరికతో మహోన్నతమైనటువంటి స్థాయికి వాళ్ళు చేరాలి అనేటువంటి ఆతృతతో రాఖీ కట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ రక్షాబంధన్ అనేది ఏంటంటే కనుక సోదర సోదరీమణుల మధ్యలో ఒక విధమైనటువంటి బాండింగ్ని ఏర్పరిచేటువంటిది. అందుకనే దీనిని రక్షణ బంధము అని చెప్పి కూడా అంటాము. అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజు బయట షాప్స్లో కొనేటువంటి రాఖీలు కానీ, లేదా మీరు తయారు చేసుకునేటువంటి రాఖీలు కానీ, లేదా మీరు చాలామంది ఇప్పుడు సిల్వర్ కానీ గోల్డ్లో కూడా వచ్చేస్తున్నాయి ఆ రాఖీలు కానీ పూజ చేయాలి ఫస్ట్. నేనైతే ఎప్పుడు రాఖీ బయట కొననండి, నేను ప్రిపేర్ చేసుకుంటాను. అయితే పత్తి దారంతో కానీ లేదా ఊలు దారం ఉంటుంది కదా, ఆ ఊలు దారాన్ని తీసుకుని చక్కగా ఇట్లా ఐదు పేటలు తీసుకోవాలి. తీసుకుని దానికి నాట్స్ వేయండి. నాట్స్ వేస్తూ చక్కగా ఫైవ్ నాట్స్ వేయాలి. ఫైవ్ నాట్స్ వేస్తూ ఐదు ముళ్ళు వేస్తూ మంత్రం చదువుకోవాలి. ఏం మంత్రం చదవాలి అంటే, ఏన బంధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామపి బంధామి రక్ష మాచల మాచల. ఈ మంత్రం చదువుతూ చక్కగా ఫైవ్ నాట్స్ వేయండి. వేసిన తర్వాత ఇది లక్ష్మీదేవి దగ్గర పెట్టి మీరు ఇప్పుడు చెప్పిన మంత్రాన్నే మరలా యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ తప్పనిసరిగా చదవాలి. మళ్ళీ చెప్తాను మంత్రం. ఏన బంధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బంధామి రక్ష మాచల మాచల. చూసారా, మంత్రంలోనే ఉంది రక్ష అంటే ఈ రోజు నువ్వు, ఈ రోజు నుండి నేను ఈ రాఖీ కట్టిన తర్వాత నుండి నీవు మంచి బలవంతుడివయ్యి ప్రతి దాంట్లోనే కూడా మంచి స్థాయికి వెళ్ళాలి, ఇది నీకు రక్షలా ఉండాలి అని సంకల్పం చెప్పుకుని వారి యొక్క అభివృద్ధి కొరకు ఈ స్త్రీమూర్తులందరూ కూడా కట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటి అంటే, దీనిని రాఖీ ఈక్వల్ టు రక్షణ బంధం అని చెప్పాం. ఈ రక్షణ బంధం అనేది ఓన్లీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యలో కట్టుకునేదైతే కాదు, వాళ్ళు కట్టుకోవచ్చు, ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళదే. తర్వాత ఒక తండ్రికి కూతురు కట్టచ్చు, ఒక తల్లికి కూతురు కట్టచ్చు, లేదా అత్తగారికి కోడలు కట్టచ్చు. ఎలా ఎవరికి ఎవరైనా కూడా ఒకరు బాగు కోరే వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా ఈ రాఖీని కట్టుకోవచ్చు. అలాగే పిల్లలకు తల్లిదండ్రులు కట్టచ్చు, అలాగే పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులు పిల్లలకు కట్టచ్చు. మీ ఇంట్లో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి కూడా వాళ్ళు ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అని మీరు కట్టచ్చు. మంచి మనసుతోటి ఈ బంధాన్ని ఎవరు ఎవరికైనా కూడా చక్కగా కట్టుకోవచ్చండి. చాలా చాలా మంచిది. పురాణాలలో కూడా వృతాసురుడికి ఇంద్రుడికి యుద్ధం జరిగినప్పుడు ఇంద్రుని భార్య శచీదేవి చాలా టెన్షన్ పడి ఓడిపోతారని చెప్పి తెలిసిన తర్వాత వెంటనే ఆమె ఒక పవిత్రమైనటువంటి నూలు పోగుతో తయారు చేసినటువంటి దారాన్ని ఈ విధంగా ఐదు పేటలు తీసింది. తీసి వెంటనే ఐదు ముడులు వేసి చక్కగా ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని పదకొండు సార్లు చదివి తీసుకుని వెళ్ళి ఇంద్రుడి చేతికి శచీదేవి కట్టడం జరిగింది. తర్వాత ఆయన రాక్షసుని సంహరించి విజయం పొందాడు. ఇలా పురాణాలలో ఒక్కటి కాదు, ఎన్నో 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 ఉన్నాయి. అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవడం కుదరదు. మనకి వీడియోలో ముఖ్యమైనది ఏంటి అంటే రాఖీ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ మంత్రం చేయాలి, పూజ ఏ విధంగా చేయాలి అన్నది చెప్పుకున్నాం. ఇప్పుడు టైమింగ్స్ అండి. టైమింగ్స్ వచ్చేసరికి ఏంటంటే మనకి శ్రావణ పౌర్ణిమ అనేది పౌర్ణిమ మధ్యాహ్నం వరకే ఉంది, ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే తప్పనిసరిగా గురుహోర, శుక్రహోర, బుధహోర ఈ మూడు హోరాల్లోనే మనకి రాఖీ కట్టుకోవడానికి మంచిది. గురుహోర అనేది మనకి సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ మధ్యలో ఉందండి morning. Seven forty five to eight అంటే మనకి సెవెన్ టు ఎయిట్ ఉంటుంది. కానీ అందులో కూడా నేను మంచి టైం అనేది తీసి చెప్తున్నాను మీకు. ఏడు నలభై ఐదు నుండి ఎనిమిది మధ్యలో కనుక రాఖీ కట్టగలిగితే మీ కట్టిన వాళ్ళకి మంచిదే, కట్టించుకున్న వాళ్ళకి ఇంకా మంచిదే. ఓకేనండి. ఒకవేళ విద్యార్థులందరూ కూడా ఆ టైంలో కట్టుకోండి, చాలా మంచిది. ఒకవేళ ఆ సమయంలో కుదరలేదండి మాకు అని అంటే కనుక మరలా మనకి పది గంటల నుండి పదిన్నర మధ్యలో శుక్రహోర ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటిది. ఈ హోరాలో భార్యాభర్తలు కూడా కట్టుకోవచ్చు, చాలా మంచిది. ఇద్దరు కూడా మంచి అండర్స్టాండింగ్, మంచి బాండింగ్తో ఉంటారు, చాలా చాలా మంచిది. శుక్రహోర ఉంటుంది. ఈ సమయంలో కూడా కుదరలేదండి మరి మాకు ఎట్లాగా అని అనుకునే వాళ్ళైతే కనుక లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ మధ్యలో కట్టుకోండి. ఈ టైంలో బుధహోర ఉంటుంది. పార్ట్నర్స్ ఉంటారు కదా చక్కగా, బిజినెస్ పార్ట్నర్స్, అలాంటి వాళ్ళు రాఖీ కనుక ఆ టైంలో కట్టుకుంటే వాళ్ళిద్దరికీ సఖ్యత బాగుంటుంది అన్నమాట. బుధుడు అంటే వ్యాపారం కదా, కాబట్టి అలాంటి వాళ్ళందరూ అప్పుడు కట్టుకోవచ్చు. విద్యార్థులైతే గురుహోర ప్రిఫర్ చేయండి. అలాగే భార్యాభర్తలైతే చక్కగా శుక్రహోర ప్రిఫర్ చేయండి. వ్యాపారస్తులైతే బుధహోర ప్రిఫర్ చేయండి. ఈ మూడు హోరాస్లోని అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు చక్కగా కట్టుకోవచ్చు, ఏ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పేది ఒక్కటే, ఈ రాఖీ పౌర్ణిమ రోజు మధ్యాహ్నం ఒంటి గంట లోపు ప్రతి ఒక్కరూ కూడా కట్టుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మనకి పౌర్ణమి గడియలు ఉండవు.
నేనైతే ఒకటే చెప్తానండి, ఓన్లీ పౌర్ణమి రోజనే కాదు, ఈ రక్ష అనేది మీరు కట్టాలి, కానీ మరలా అమావాస్య వచ్చే వరకు కూడా కట్టుకోవచ్చు. లేదా సంవత్సరంలో ఎప్పుడైనా మీకు లేరు, దూరంగా ఉన్నారు అన్నదమ్ములు అని అనుకున్నప్పుడు మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసి పూజ చేసి రేపు పౌర్ణమి రోజు పక్కన పెట్టి ఉంచండి. మీరు వాళ్ళ దగ్గరికి ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు మీరు చక్కగా వాళ్ళకి కట్టచ్చు. ఓకేనా అండి? చాలామంది నేను కొన్ని కొన్ని వీడియోస్లో చూశాను, ఎవరిని తప్పు పట్టడం లేదు. ఇప్పుడు ఏదో బంధన యోగం ఉందని, భద్రయోగం ఉందని ఇంకా రకరకాలుగా చెప్పేస్తున్నారు. రాఖీ ఈ సమయంలో కట్టకూడదు, ఆ సమయంలో కట్టకూడదు అని. భద్రయోగం అయితే ఇప్పుడు ఏం లేదండి. ఓకే, సో ఇప్పుడు మీరంత భయపడేటువంటి సంఘటనలు అయితే మనకి ఇప్పుడు ఏం జరిగిపోవు. బాగుంది చక్కగా రేపు శ్రావణ పౌర్ణమి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటిది. చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి మంచి మనసుతోటి కడితే ఏదైనా బాగుంటుంది. మీరు మంచి బుద్ధితో మంచి మనసుతో వాళ్ళు బాగుండాలి అనేటువంటి సంకల్పంతో కనుక చేసినట్లయితే చాలా మంచిది. అలాగే ధనాభివృద్ధి కలిగి మంచి పర మంచి ధనపరంగా మంచి స్థాయికి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఆల్రెడీ నేను మా కస్టమర్స్ అందరికీ చెప్పాను, ఈ పైరైట్ అనేది ధనాకర్షణది. ఈ పైరైట్ బ్రేస్లెట్ కనుక మీ బ్రదర్స్కి గిఫ్ట్ కనుక ఇచ్చినట్లయితే ఆ రోజు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాఖీ పౌర్ణమి వచ్చే లోపల వాళ్ళు చాలా బాగా స్థిరపడతారని చెప్పాను. చాలామంది తీసుకున్నారు. ఓకే, thank you అండి. ఇది కూడా మీరు అదే టైమింగ్స్లో వేసేయచ్చు. నార్మల్గా దారం కట్టేది కట్టేసేయండి. కట్టిన తర్వాత దీనికి కూడా పూజ చేసి చక్కగా ధనాకర్షణ మంత్రం తెలుసు కదా మీ అందరికీ, అది చేసి అప్పుడు ఇది వేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకునేటప్పుడు మీరు ఏదైనా ఫొటోస్ కానీ తీసి నాకు పంపించినట్లయితే కనుక మనం ఒక వీడియో చేద్దాం అవన్నీ. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అన్నది. Thank you అండి. Thank you so much.